Hello friends, welcome to the my channel. మళ్ళీ ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఇంట్లో చపాతీ క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మా తమ్ముడు వాళ్ళైతే ఊరు నుంచి వచ్చారని చెప్పాను కదా మీకు. ఇప్పుడు ఈరోజు అయితే మా తమ్ముడు వాళ్ళు ఊరికి వెళ్ళే రోజు చే షూట్ చేసిన వీడియో అనమాట ఇది. తమ్ముడు వాళ్ళు ట్రైన్లో వెళ్ళేటప్పుడు తినటానికైతే చపాతీ క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై అయితే చేశానన్నమాట. అక్కడ మా మరదలైతే రుద్దుతూ ఉంది, నేనైతే ఇక్కడ కాలుస్తున్నాను అనమాట చపాతీలు. చూడండి, చపాతీ ఎప్పుడైనా కానీ కాల్చేటప్పుడు ఫస్ట్ నూనె ఎప్పుడు వేయకూడదు అనమాట. రెండుసార్లు అటు ఇటు కొంచెం కాలిన తర్వాత దాని తర్వాతే ఆయిల్ అనేది వేసుకోవాలి. అప్పుడు చపాతీలు అనేవి బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇది ఒక టిప్ ఫ్రెండ్స్, చపాతీ ఎప్పుడు చేసినా కానీ ఇలా చేసుకోండి. మళ్ళీ చపాతీ కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు కూడా చపాతీ కాలవకూడదు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి, అంటే లో టు హైకి మీడియంకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కాలవాలన్నమాట. అప్పుడైతే చపాతీ అనేది లోపల దాకా బాగా కాలిద్ది. అలాగే అంచులెమ్మిటి కూడా మనం అలా ఉత్తుకుంటూ ఉంటే, అంటే కొంతమంది చపాతీలు కాలిస్తే సైడ్లల్లో అలాగే ఉంటుంది అనమాట. అలా లేకుండా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే నేను క్యాప్సికము, ఆనియన్, టమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కళాయి పెట్టేసి కళాయిలో ఆయిల్ పోసేసి ఆనియన్ అయితే కట్ చేసిన ఆనియన్ అయితే వేసేస్తున్నాను. ఇదైతే బ్రౌన్ కలర్లో వేగాల్సిన అవసరం అయితే లేదు. ఊరక కొంచెం జస్ట్ అలా ఆనియన్స్ కొంచెం అలా కొంచెం సాఫ్ట్నెస్ వచ్చినాయి అని మనకు అర్థమైన ఎమ్మటే ఇంకా క్యాప్సికము, టమాటా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి ఈ ఆనియన్ వేగటానికి కొంచెం అయితే నేను సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఇది ఫ్రై కదా. ఎప్పుడైనా కర్రీలు చేసేటప్పుడు అయితే నేను కల్లుప్పే కంపల్సరీగా వేస్తాను. సాల్ట్ అయితే ఫ్రై ఐటెంలకు మాత్రమే సాల్ట్ యూస్ చేస్తాను అనమాట నేను. చూడండి, ఇంకా క్యాప్సికమ్ టమాటా కూడా ఒకేసారి వేసేసాను అనమాట. వేసి కలబెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికము ఓన్లీ ఉట్టి క్యాప్సికమ్ తోటే కర్రీ చేసుకోవచ్చు, మళ్ళీ గ్రేవీ కర్రీ చేయొచ్చు, ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే క్యాప్సికమ్ తింటే మనకి గ్లామర్ బాగా పెరిగిద్దని చెబుతున్నారు కొంతమంది, అదైతే నాకు తెలియదు కానీ క్యాప్సికమ్ అయితే నేను ఎక్కువగా యూస్ చేస్తానన్నమాట. ఇప్పుడు అలా కలబెట్టిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి పెట్టేసాను అనమాట. ఇటు పక్క అయితే నేను చపాతీలు అయితే కాల్చి పెట్టేశాను. చపాతీ పని అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూసే మూత తీసి చూసేసరికి మొత్తము మనకి క్యాప్సికము, ఆనియన్, టమాటో మొత్తము అన్నీ సాఫ్ట్నెస్గా ఉడికిపోయినాయి అనమాట.